చెప్పండి, మీ పేరు?
సత్తయ్య.
ఏ ఊరు?
కడిసిందలపల్లి.
ఓకే, ఈ Apsa80 మీ పొలానికి వాడిండ్లా?
ఇదే ఫస్ట్ సారి వాడినాం. మంచిగా, ఇంతకుముందు మంచిగా ఉన్నది. అంతకుముందు ఇక పురుగు, మొగి పురుగు అది వచ్చుడు చేయబట్టి కొద్దిగా ఇప్పుడు వరకు అయితే ఇంకా మందులు కొట్టలే.
ఎన్ని రోజులు అవుతుంది ఇప్పుడు మీరు నాటు పెట్టి?
నెల 15 రోజులు అవుతుంది.
నెల 15 రోజులు అవుతుంది, ఇప్పటికి మందు కొట్టలే.
కొట్టలే.
ఓకే.
ఇప్పటి వరకు అయితే మంచిగా ఉన్నది.
ఒకసారి చూడండి ఫ్రెండ్స్. తర్వాత మనకు ఇప్పుడు మీరు దేంట్లో దేంట్లో వాడిండ్రు ఇది Apsa?
గడ్డి మందులు వాడినా, యూరియాలో వాడిన, అడుగు మందులు కూడా వాడినా. ఇప్పుడు స్ప్రే చేసేటప్పుడు పురుగు మందులు కూడా వాడతాం.
ఓకే ఓకే. ఇప్పటి వరకు అయితే మీకు రిజల్ట్ అయితే ఎట్లుంది?
మంచిగా బాగానే ఉంది.
ఓకే, ఇది ప్రతి ఒక్కరు అయితే వాడచ్చు అంటారా?
వాడచ్చు.
Okay okay. సరే చూడండి, ఇది వాడినటువంటి పొలం Apsa80. అదేవిధంగా ఇక్కడ అన్నగారికి మళ్ళీ తన పొలమే ఇంకొక ఎకరము దానికి వాడలేదు, రిజల్ట్ చూద్దామనే ఉద్దేశంగానే వాడలేదు. ఒకసారి దాన్ని కూడా గమనించుదాం. ఇది వాడని పొలము, ఇది వాడిన పొలం, Apsa80 వాడిన పొలం ఇది.
ఇది వాడి.
ఇది వాడని పొలం. ఒకసారి చూడండి తేడా. ఓకే.